శ్రీ రామదేవుని కథ. నాగంబంటు కాశీ ప్రయాణం. అనగనగా ఒక పూర్వకాలమున ఒక బ్రాహ్మణుండు కలడు. అతని పేరు నాగంబంటు. ఆయనకు ఒక పుత్రుడు ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భటు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంబంటుకి కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవాలని బుద్ధి పుట్టిందట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమయ్యిరి. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను కాశీకి ధనము సంపాదించుకొనుటకు వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము మూటగట్టి ఎవరైనా ఇస్తారా? కాశీకి వెళితే నీకు గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనము మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెప్తాము, వింటావా అని అడిగారు వారు. మీరు ఏ దేవుని కథ చెబుతున్నారో స్వామి, వివరించవలసింది అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించే దశరథ మహారాజు కలరు. ఆయన పిల్లల కోసము పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రనిచ్చినారు. అది పట్టుకుని వెళ్ళి తన భార్యకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలకు ఇచ్చినారు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులను ఇద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజుని అడుగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి, శివుని విల్లు విరిచి, సీతను పెండ్లి ఆడి, అహల్య శాపవిమోచన చేసి, పరశురాముని గర్వభంగము చేసి, కైక వరము చేత పద్నాలుగేండ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుని పోగా లంకాపురమును కేగి లంకా దహనం చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టము కట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేయవలెను. ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునకు, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదునకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యాపిల్లలు తినవలెను. ఈ విధంగా ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేయవలెను. నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులతూగుదురు. ఆ నారదుల వారు రామదేవుని కథను, రామదేవుని పూజా విధానము నాగంబండికి వివరణగా చెప్పి అదృశ్యులయ్యారు. నాగంబండు రామదేవుని కథను చెప్పుకుంటూ వ్రతమును చేస్తూ చాలా గొప్పవారయ్యారు. ఇంటిలో ఎలాంటి లోటు లేదు. ఇంకా కాశీకి వెళ్ళాలనుకున్నాను, వెళ్ళలేదే అని గుర్తు తెచ్చుకొని భార్యా పిల్లల్ని పిలిచి, నేను కాశీకి వెళ్దామనుకుంటున్నాను, మీరు రామదేవుని కథను చెప్పుకుంటూ వ్రతమును చేస్తూ ఉండండి అని చెప్పేసి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను.
ఆ మరునాడు కుమారుడు ఆయా వారమునకు వెళ్ళి వచ్చి, అమ్మ రామదేవుని కథను చెప్తాను ఇందువుగాని రామ్మ అని పిలిచెను. నాయనా వంట వేళ, ప్రొద్దున్నే దాసీది పాచిపనికి వచ్చే వేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మధ్యాహ్నం మళ్ళీ కథ చెప్తాను ఇందువుగాని రామ్మ అని అడిగాను. ఇప్పుడేం కథ నాయనా, పడకల వేళ నిద్రవేళ, ఇప్పుడు కథ వినను అనెను. రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యము అలాగే వెళ్ళిపోగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొర్లిగిల్లి ఇరుగు పొరుగు వారింటికి వెళ్ళిపోయాను. పూర్వం నుండి ముష్టి ఎత్తుకునే చిల్లి రాగి చెంబు కూడా దొర్లి వెళ్ళిపోవచ్చున్నదట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మ అదైనా ఉంచమని కోరమ్మా అని అడిగాను. దేవుడా రామదేవుడా అదైనా ఉంచు తండ్రి అని అడగ్గా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవట. గూట్లో ఉన్న వెండి కంచం కూడా దొర్లిపోవచుండగా అప్పుడు ఆమె కంచము పట్టుకుని లాగిందట. సగం అంచు వారికి, సగం పొరుగు వారింటికి వెళ్ళిపోయినదట. మర్నాడు ఉదయం ఆమె వారింటికి నిప్పు కొరకే వెళ్ళి వారింట్లో ఉన్న కంచం అంచు చూసి అది మాదే అన్నదట. మీ కంచం మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? నువ్వు మా ఇంటికి వచ్చినావా, మేము మీ ఇంటికి వచ్చినామా? కాబట్టి ఆ కంచం అంచు మాదే అన్నారట. అలాగున కాదు, మా ఇంట్లో కూడా కంచం అంచు ఉన్నది, పట్టుకు వస్తానని రెండు దగ్గర పెట్టి చూడగా ఆ రెండు అతుకుపోయాను, మాది అని వారు పుచ్చేసుకున్నారట. ఆమె సిగ్గుపడి ఇంటికి వచ్చేసిందట. అప్పుడు కుమారుడు చూసి ఏమన్నారమ్మా నన్ను అడుగా అది మాదేనని పుచ్చేసుకున్నారు నాయనా అని చెప్పి నేను. అమ్మా ఇప్పుడైనా రామదేవుని కథను చెప్తాను వింటావమ్మా నన్ను అడుగ్గా నేను కథ వినను, కార్యము వినను, ఏ పని పాటో చేసుకొని బ్రతుకుతాను కానీ రామదేవుని కథను మాత్రం వినను అన్నది ఆ తల్లి. అప్పుడు రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లిని మాత్రం తీసుకొని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని ఆజ్ఞాపించిందట. ఆమె ఆజ్ఞ ప్రకారం చెల్లెల్ని వెంటబెట్టుకుని ఊరికి ప్రయాణమైనాడు. ఊరి చివరికి వెళ్ళేసరికి కాశీకి వెళ్ళిన తండ్రి తిరుగు ప్రయాణమై ధనం మూటగట్టుకుని వస్తున్నాడట. అక్కడ ఒక కోనేరు కనిపించిందట. ఆ కోనేటిలో కాలు కడుక్కొనిచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడు పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుని పోయిందట. అయ్యో అనుకొని ఇంటికి బయలుదేరినాడు. ఇంటికి బయలుదేరేసరికి దారిలో నారాయణమ్మ నారాయణ భట్టు ఇద్దరు కనిపించారు. అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు అమ్మ కథ చెబుతాను వినమంటే వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. చెల్లెల్ని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని ఆజ్ఞాపించింది. ఆమె ఆజ్ఞ ప్రకారం నేను ఎంటబెట్టుకుని తీసుకుని వెళ్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడగ్గా సరే అలాగే మీ అమ్మ చెప్పినట్లు చెయ్యి అని చెప్పి బయలుదేరిపోయాను ఇంటికి. నారాయణ భటు నారాయణమ్మను వెంటబెట్టుకుని తీసుకుని వెళ్తుండగా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భటుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని ఇచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు అని వెళ్ళిపోయాను. మరలా కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారనెను. మళ్ళా వెళ్ళుచుండగా ఒక త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పువ్వులు కోసుకుంటుండగా ఆ యువకుడిని చూసి, బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెనిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను.
పెండ్లి చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను అనెను. ఆ మీ గురువుగారు ఎక్కడున్నారని నన్ను అడుగ్గా పలానా తోటలో ఉన్నారని చెప్పాను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా చెల్లెల్ని ఇచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అని అడిగాను. అంతటా గురువు ఆ బ్రాహ్మణుని గృహస్థుని చేస్తానంటే వద్దంటానా బాబు, వాడి దగ్గర చింతాకంత బంగారము లేదు, గోవు పాదమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానేయండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చుని ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బై యాగాల నారాయణమ్మని ఇచ్చి పెండ్లి చేశాడు. వారు అక్కడనే కూర్చొని కథ చెప్పుకొనుచున్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరముల భూమి దారిపోస్తాను, పుచ్చుకోవలసిందని చెప్పగా అప్పుడు వారు మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము, కథ అయితే పుచ్చుకుంటాము అని మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి. కథ అయిన తరువాత ఆ బ్రాహ్మణుడు రాగిచెంబులో నీరు పోసి పలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించుడని ఆ నాలుగు ఎకరముల భూమిని వారికి దారిపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయాను. ఆ నాలుగు ఎకరముల భూమిని అనుభవించు కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరు రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనమును పుణ్య దంపతులకు దారిపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి పలానా తోటలో పుణ్య దంపతులున్నారు, వారిని తీసుకుని వచ్చి దారిపోయండి అని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారం మర్నాడు ఉదయంన లేచి పదహారు మంది బోయిలను పల్లకిని పంపిరి. వారు అక్కడికి వెళ్ళి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత ధనము మీ ఇద్దరికి దారిపోస్తారట, మిమ్మల్ని ఎంటబెట్టుకుని రమ్మని పంపారు, కావున రావలసిందన్నారు. మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, మీకు ఇష్టమైతే కూర్చుని కథ వినండి, కథ అయిన తరువాత వెళ్దాము అని అనగా బోయిలు అక్కడే కూర్చుని కథ విన్నారట. ఆ తరువాత పుణ్య దంపతులను తీసుకుని వెళ్ళి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషంతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చుని ఆ గృహము ఆ ధనము నాలుగు ఎకరముల భూమిని అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడే చాలా హ్యాపీగా ఉన్నారన్నమాట. చాలా రోజులు గడిచిపోయాయి. ఇంకా చెల్లెమ్మని పిలిచి, నారాయణమ్మ, నేను ఎన్నాళ్ళని ఇలా ఉండను, నేను వెళ్ళి రామదేవుని తీసుకువస్తాను, నీవు నీ భర్త రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండండి అని చెప్పి ప్రయాణమై బయలుదేరాను. చాలా దూరము వెళ్ళేసరికి ఒక గ్రామంలోని ఒక గొల్లవాడు కనిపించాడట. ఆ గొల్లవాడిని చూసి, గొల్ల, ఈ గ్రామంలో విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను, మా వాళ్ళు వడ్లు పోసి నన్ను కాపలా కూర్చోమన్నారు, కర్ర పుచ్చుకుని కూర్చుంటిని, నా అవస్థ ఇలా ఉంది బాబు అని చెప్పాను. నారాయణ భట్ ఒక కథ చెప్తాను వినెదవా అని అడిగాను. అలాగే వింటాను బాబు, చెప్పు నాయనా అని అడిగాను. రామదేవుని కథ వ్రత విధానమంతా చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించినట.
ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో, ఏ దైవానివో ఏ దేవుడివో చెప్పమనెను. అది రామదేవుని కథ మహత్యము. ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలెను. ప్రసాదం ఐదు ఉండలు చేసి రామదేవునకు, ముత్తైదువునకు, బ్రాహ్మణునకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యాపిల్లలు తినవలెను అని చెప్పి వెళ్ళిపోయాను. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ కూర్చునున్నాడంట. ఏం రాజుగారు అలా కూర్చునున్నారు విచారిస్తూ అని అడగగానే నారాయణ భటు రాజుగారు తనకు జరిగిన బాధ అంతా చెప్పుకున్నాడంట. నా భార్య బిడ్డలు పరారు అయిపోయినారు, నా రాజ్యం పరాయి రాజులు తీసేసుకున్నారు అని చెప్పగానే ఆ నారాయణ భటు వెంటనే నేను ఒక కథ చెప్తాను వింటారా అని అడగ్గా చెప్పండి మహానుభావ నేను. నారాయణ భటు రామదేవుని కథ వ్రత విధానం అంతా వివరించెను. ఆ రాజుగా రాజుగారికి పరారైన భార్య బిడ్డలు, రాజ్యము పరాయి రాజులు తీసేసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించినంట. అప్పుడు ఆ రాజుగారు ఎంతో సంతోషపడి నారాయణ భట్టుని చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసింది, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుణ్ణి కాదు, ఇది రామదేవుని కదా మహత్యము. మీరు ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానం అంతా చెప్పి అక్కడి నుంచి వేరే చోటుకి బయలుదేరాడంట నారాయణ భటు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ విచారిస్తూ కూర్చునున్నదంట. ఆ స్త్రీని చూసి నారాయణ భటు ఎందుకు విచారిస్తున్నావమ్మా అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెండ్లి అయ్యింది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లిదండ్రి అత్తమామలు కొన్నాళ్ళు చూసి నన్ను వదిలివేశారు. ఎన్నాళ్ళు నిన్ను ఇలాగను చూస్తాము అని చెప్పేసి నా అవస్థ ఇలా ఉంది బాబు అని చెప్పిందట. అప్పుడు నేను ఒక్క కథ చెప్తాను వింటావమ్మా అని అడిగాను. అలాగే వింటాను నాయనా చెప్పమన్నది. నారాయణ భటు రామదేవుని కథ వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరమైన నా భర్త తిరిగి వచ్చాడంట. తల్లిదండ్రులు అత్తమామలు కూడా వచ్చేసారంట. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము చెప్పమని అడిగిను. ఇదంతా రామదేవుని కథ మహత్యము. ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానం అంతా చెప్పాను. కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చిందట. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను, కొంచెం చోటిస్తావా అని అడిగాను. మా ఇంట్లో మడి ఆచారం కుదరదు నాయనా, నేను ఇల్లు ఇవ్వను, వెళ్ళిపో అని చెప్పేసి ఆ నారాయణ భట్టుకు చెప్పిందట. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని నన్ను అడిగాను. తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక కోనేరున్నది, వెళ్ళమని చెప్పాను. అప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలు అరుగు మీదకు వచ్చి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక పుచ్చుపెట్టకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటము పెట్టి కథ చదువుకునుచున్నాడట నారాయణ భటు. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భటు ఆమెకి తాంబూలము దక్షిణ ప్రసాదము ఇచ్చాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయినది. నారాయణ భటు కథ చదువుకుని అక్షింతలు తల మీద వేసుకుని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతడు అలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనం అయిపోయిందంట. అప్పుడు ఆయావరణకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఇల్లు తెలుసుకొనలేడని ఆమె ఈది అరుగు మీద కాపలా కూర్చుని ఉందంట. ఇంతలో ఆమె భర్త రెండు భుజాలన రెండు మూటలు వేసుకుని కంగారు పడుతూ అక్కడ నిలబడి ఉన్నాడంట, ఇల్లు కనపడక. అయ్యో అని అనుకుని ఆమె భర్తని ఇల్లు ఇదే, ఇలా రండి అని పిలిచిందట. అయ్యో ఇది మన ఇల్లు కాదు, నేను రానని అని అనగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకయిందో చెప్తాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చెను, పూజ చేసుకుంటాను అని ఇల్లు ఇమ్మన్నాడు. నేను ఇవ్వను ఇవ్వనని చెప్పాను. మా ఇంట్లో మడి ఆచారాలు కుదరదని చెప్పాను. కానీ అతను ఒక కోనేరు అయినా చూపించు తల్లి అని నన్ను అడిగాను. అప్పుడు తూర్పు దిశ ఈశాన్య మూలగా కోనేరు ఉన్నది వెళ్ళమని చెప్పాను. అప్పుడు ఆయన ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మడిబట్ట అయ్యి ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి పూజ చేసుకున్నాడని చెప్పిందట వివరణగా. అప్పుడు ఈలోగా అక్షింతలు నాకేమో తాంబూలం ఇచ్చి ఆయన అక్షింతలు నెత్తి మీద వేసుకుని మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారిందని చెప్పిందట. ఇదంతా ప్రసాద మహత్యమేనండి. ఆయన ఇచ్చిన ప్రసాదం వల్లే మన ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారింది. ఆయన పూజ చేసుకుంటానంటే నేను వద్దన్నాను అని బాధపడిందట. అప్పుడు ఆమె ఆమె భర్త ఏ దిశగా వెళ్ళాడని అని అడగ్గా ఈశాన్య మూలగా వెళ్ళాడని చెప్పిందట. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టేసి నారాయణ భట్టును వెతుకుచూ బయలుదేరాడట. కొంత దూరం వెళ్ళాక నారాయణ భట్టు ఆ బ్రాహ్మణునికి కనిపించినట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమంటే మహానుభావ, మీరు మా ఇంటికి రండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము అని అడగ్గా, నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అనెను. బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటాను అంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించండి అని అని అడిగినట. మీ ఇల్లు కాబట్టి మీరు ఇల్లు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగటం నాదే తప్పు. ఇది రామదేవుని కథా మహత్యము. మీరు ఐదు లక్షవారంలో ఐదు ఆదివారములు పూజ చేసుకోండి అని వ్రత విధానం అంతా చెప్పాడట. నేను రామదేవుని తీసుకుని వచ్చేటప్పుడు మీ ఇంటికి వస్తాను అని చెప్పాడట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అనుకుని పూజ చేసుకుని కథ చెప్పుకొని అష్టైశ్వర్యములతో అష్ట సంపదలతో తులతూగుతున్నారట. నారాయణ భటు ఎండనక వాననక తిండనక తిప్పనక ఆకలనక దెప్పకనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక నా అర్ధరాత్రి అనక అరణ్యములంట పడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళాక నారాయణ భటుకు ముఖం తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయినట. అప్పుడు రామదేవునికి దయ కలిగి ముసలి బ్రాహ్మణి వేషంలో వచ్చి నారాయణ భటు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి మా ఇంట్లో భోజనం భోజనం చేదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెదుకుటకు వెళ్ళుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించిన స్నానం చేస్తానన్నాడట.
తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక కోనేరున్నది వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోయినట. లోపలికి వచ్చేసరికి సీతమ్మ వారు వెండి కంచాలు, వెండి పీటలు, పైడి కంచాలు కనిపించినవట. అప్పుడు నారాయణ భటుకు రామదేవుడు సీతమ్మ ఎదురయ్యి మా ఇంట్లో భోజనం చేదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుణ్ణి వెదుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుణ్ణి అని చెప్పాను. అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మంతో, రుద్రాక్షలతో, విభూది రేకులతో, నడుమున నాగాభరణంతో, శిరసున గంగతో, పక్కన పార్వతితో, త్రిశూలం త్రినేత్రులతో నందిదా నందివాహన రూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భటు వారినిట్లు స్తోత్రం చేసెను. ఈశ్వరాస్తుతి. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధురం వందే పశూనాపతిం వందే సూర్యశశాంకవహిననయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అని స్తోత్రం చేయగా ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భటు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికలతో, మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో, శంఖ చక్రగదాధరుడయ్యి నెమలి పింఛము ధరించి ప్రత్యక్షమైనాడు. అప్పుడు హరిని కూడా ఈ విధంగా స్తోత్రం చేసెను. విష్ణు స్తోత్రము. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం అని స్తోత్రం చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భటు రామదేవుణ్ణి ప్రత్యక్షమవ్వాలని అనెను. శ్రీరామస్తుతి. శ్రీమద్దివ్యమునీంద్ర చిత్తనిలయం సీతామనోనాయకం వాల్మీకోబ్దవాక్పాయోధీశినం స్మరణం విస్మయం నిత్యం నీరద నీలకాయ కమలం నిర్వాణ శాంతాయకం శాంతం నిత్యమనమయం శివకరం శ్రీరామచంద్ర భజే అని స్తోత్రం చేసేసరికి హనుమ, సీతారామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు సపరివార సహితంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టుని అడిగెను. అలాగే చేస్తాను గాని భోజనం అయిన తరువాత నాతో వస్తానని అభయహస్తం ఇస్తే భోజనం చేస్తాననెను.
అప్పుడు రామదేవుడు నారాయణ భట్టికి మాట ఇచ్చాడట, అలాగే నీ కూడా వస్తానని చెప్పేసి. అప్పుడు సీతమ్మ తల్లి నాలుగు కూరలు, నాలుగు రకాల పిండి వంటలు వండి, పంచభక్ష పరమాన్నాలు వండి, చక్కగా వారి బంధుమిత్రులతోటి అందరితోటి చక్కగా వెండి పీట వెండి పీటలు వెండి కంచాలు వేసి మంచిగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించిందట. అందరూ భోజనం చేసి తాంబూలాలు వేసుకున్న తరువాత మేం నారాయణ భట్టు రామదేవుని నాతో వస్తానని మీరు నాకు మాట ఇచ్చారు కదా, రమ్మని అడిగాడట. అలాగే వస్తానని బయలుదేరారు. ముందేమో నారాయణ భట్టు, తరువాత వెనకేమో రామదేవుడు బయ బయలుదేరారట. కొంత దూరం వెళ్ళాక నారాయణ భట్టు వెనక్కి తిరిగి చూశాడట. అంతే, రామదేవుడు కనిపించలేదు. అంతే, నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాడట. అప్పుడు రామదేవునికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణి వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి, ఏమి ఇలాగని పడిపోయినావు, నాతో నడవలేని వాడివి నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాడట. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్యులు తెలుసుకొనలేరు. మీ మహత్యం తెలుసుకున్నటకు నేనెంతటి వాడును, నా తప్పులు క్షమించి నాతో రావాల్సిందని రామదేవుణ్ణి నారాయణ భట్టు ప్రార్థించాడట. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇళ్ళకి వెళ్ళావో వారి వాళ్ళ అందరి ఇళ్ళకి నన్ను కూడా తీసుకుని వెళ్ళు అని అడిగాడట. అప్పుడు రామదేవుడు అలాగే వస్తాను, కానీ నువ్వు వచ్చినప్పుడు ఎవరి ఇళ్ళకి వెళ్ళావో వారి అందరి ఇళ్ళకి నన్ను నీ భుజాలపై ఎక్కించుకుని తీసుకుని వెళ్ళమని అడిగాడట. అలాగే స్వామి అని రామదేవుని భుజాలపై ఎక్కించుకుని వచ్చినప్పుడు ఎవరెవరి ఇళ్ళకి వెళ్ళారో వాళ్ళందరింటికి తీసుకుని వెళ్తున్నాడట నారాయణ భట్టు. ముందుగా ఇల్లు ఇవ్వనని చెప్పిన ఆ ఇల్లాలు ఇంటికి వెళ్ళారట. అప్పుడు ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చుని అక్కడ రామదేవుని కథ చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా కాపాడి రక్షించారట. మరికొంత దూరం వెళ్ళేసరికి స్త్రీ ఇల్లు వచ్చిందట. ఆ స్త్రీ ఆమె భర్త కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉన్నారట. వారికి కూడా ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించారట. మరికొంత దూరం వచ్చేసరికి గొల్ల ఇల్లు వచ్చినట. ఆ రోజు ఆదివారము. నారాయణ భట్టు చెప్పిన మాదిరి రామదేవుని కథ చెప్పుకొనిచున్నారట. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా వారిని కాపాడి రక్షించారట. ఇంకా కొంత దూరం వచ్చేసరికి చెల్లెలిల్లు వచ్చినదట. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనుచు బంగారపు ఉయ్యాలలో ఊగుచున్నారట. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా వారిని కాపాడి రక్షించారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాలు కడుక్కున్నట్టుకు నీళ్ళు ఇచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చిందట. అప్పుడు నారాయణ భట్టు, అమ్మ నాకు మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకువస్తున్నాను, నువ్వు నీ భర్త మన ఇంటికి రావాలను, మనం అందరము పూజ చేసుకుందామని చెప్పాడట. అప్పుడు ఆమె సంతోషంతో అలాగే వస్తామని నారాయణమ్మ ఆమె భర్త నారాయణ భట్టు వారంతా వారి గ్రామ పొలిమేరకు బయలుదేరారట.
గ్రామం పొలిమేర్లకు వచ్చేసరికి గ్రామంలోని వారందరూ కొందరు చూసి పరుగు పరుగున వెళ్ళి తల్లిదండ్రులకి, ఏమండోయ్ నాగంబంటు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో వచ్చారు అని నాగంబంటు వద్దకు వెళ్ళి చెప్పారట. అప్పుడు నాగంబంటు ఆమె భార్య ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు పరుగు పరుగున వచ్చి కుమారుని కుమార్తెని కౌగిలించుకోబోయినారట. అప్పుడు నారాయణ భటు, అమ్మా నాన్న నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకువచ్చున్నాను. మీరు మన ఇంటికి వెళ్ళి నాలుగు మూలలా దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఈశాన్య మూలగా ఉంచి రామదేవుని పటము పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదంగా ఐదు ఉండలు చేసి అన్నీ సిద్ధం చేసి నాకు కబురు చేయండి. అప్పుడు నేను రామదేవుని తీసుకువస్తాను అని సంతోషంగా చెప్పాను. అప్పుడు తల్లిదండ్రులు సంతోషంతో ఇంటికి వెళ్ళి ఆయన నారాయణ భట్ చెప్పిన పనులన్నీ చేసి చక్కగా రామదేవుని తీసుకురమ్మని పిలిచాడట. అప్పుడు రామదేవుని నారాయణ భటు భుజములపై ఎక్కించుకుని నాలుగు ఈదులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చాడట. అప్పుడు రామదేవునితో, తండ్రి మా ఇంట్లో మీరు కుడిపాదము పెట్టవలను అని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారింట్లో కుడిపాదం పెట్టేసరికి ఇంద్రభవనంగా మారిపోయిందట. అప్పుడు నారాయణ భట్ రామదేవుని అనెను, అపరాధిని కాబట్టి నాకున్న ఈ పుచ్చిపేటయే సింహాసనం అనుకుని దయ ఉంచి తమరు కూర్చుండవలసిందిగా వినయంగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునికి జాలి కలిగి ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాలు వైడూర్యాలు కెంపులు మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అందు హనుమ, సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న పరివార సహితంగా శ్రీరామచంద్రమూర్తి తన ఇంట్లో ఆసీనులై వెలిసారట. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందాం అనేసరికి అంతలో ఎక్కడి నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంబంటు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి పెండ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అని అడుగగా, పెండ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటాము అనెను. నాగంబంటు గారు పచ్చళ్ళు పందిళ్ళు వేయించి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బై యాగాల నారాయణ భటుకి పెళ్లి చేసెను. నారాయణ భటు పెళ్ళైన తర్వాత నాగమ్మంటు భార్య, నారాయణ భటు భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతము చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదము నైవేద్యం పెట్టి తూర్పు దిశ ఈశాన్యములుగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్షవారంలో ఐదు ఆదివారంలో పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకొనుచున్నారట. అలా వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి రక్షించాడట రామదేవుడు. ఈ నోము ప్రపంచమంతా నోచారు. నోచిన వారందరికీ అష్టైశ్వర్యవంతులై సిరి సంపదలతో తులతూగుతున్నారట. కథ సంపూర్ణము.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రామదేవుని కథ నేను పెళ్ళి కాక ముందు నుంచి చదువుకుంటున్నాను ఫ్రెండ్స్. పెళ్ళైన తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టాక మా అబ్బాయికి ఐదవ సంవత్సరం వచ్చిన తర్వాత నేను వ్రతం చేసుకుంటానని అనుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఐదు లక్షవారాలు, ఐదు ఆదివారాలు వ్రతం చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చెప్పే అవకాశం నాకు కలిగినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను. మీకు ఇష్టమైతే గనక వ్రతం చేసుకోండి, లేదంటే కథ అయినా వినండి ఫ్రెండ్స్, చాలా మంచి జరుగుతుంది. నేనైతే ఈ ఊరు వచ్చేటప్పటికి కట్టుబట్టలతో ఈ ఊరు వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక ఇల్లు కట్టుకొని ఒకరికి రెంట్కి ఇచ్చే స్టేజ్లో అయితే మేము ఉన్నాము. ఇదంతా రామదేవుని దయ వల్లే అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే వ్రతం చేసుకోండి, లేదంటే కథ అయినా వినండి. ఈ రామదేవుని కథ మీకు అర్థమయ్యే విధంగా నేను చదివి వినిపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు అందరి పిల్లలకి అర్థం అవ్వాలని. ఏదైనా తప్పులు చదువు ఉంటే నన్ను క్షమించండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.